సో ఈరోజు తెలంగాణ బ్యాచ్ బ్యాచ్ వచ్చిందనమాట. చాలా మంది వచ్చున్నారు, మూడు బళ్ళు కొన్నారు ఇప్పుడు దాకా వచ్చేసి. సో ఒకసారి పేర్లు కనుక్కున్నాం, అయిపోయింది. బ్యాచ్లు కొనింది వీడియోలో వచ్చింది మీకు, ఎవరు ఎంత కొన్నారు అనేది. సో అన్నగారి కాడి నుంచి వెళ్దాం. ఎవరన్నా తెలంగాణ? నారాయణ ఖేడ్. అందరూ ఏం పేరు బాబాయ్? రామ్గుండ. అన్నా మీరప్ప. అన్నా ఏం పేరు? మల్గొండ. అన్నగారు అమ్మిన వాళ్ళు వీళ్ళంతా కొనాలి. మీ పేరన్నా? నరసింహులు.
ఇరవై ఐదు జత.
ఇరవై ఐదు జత మీద మీరు కొనింది బ్యాచ్. భూపాల్ అన్న. అన్న కుమార్ అన్న. మీరు ఇక్కడ లోకల్, మీరు కూడా ఇక్కడే. సో మూడు బ్యాచ్లు కొని ఉన్నారు, అది వీడియోలో చూపించున్నాం ఇందాక.
ఇరవై ఐదు జత.
ఇరవై ఐదు జత. ఓకే అన్న. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ఇది మనకు సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే నాలుగైదు గంటలకి మనకు ఈ సంత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ వారం సంతలో గొర్రెలు ఎలా వచ్చినాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. వర్షం అనేసి చెప్పడం వల్ల కొద్దిగా సంత మారి ఉంది, దాని గురించి చెప్దాం. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు సంత జరుగుతూ ఉంటుంది. ఇది పొద్దున్నే నాలుగైదు గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. వరగల్లి చీల్ రోడ్లో ఈ సంత అనేది ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో అనేది ఉంటుంది. అలాగే నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు ఉంటుందండి. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. సో గూడూరు అంటే నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. అలాగే ఇది తిరుపతి నెల్లూరు జిల్లా కాదన్నా తిరుపతి అనేసి అంటున్నారు మీరు అనేసి అంటున్నారు. ఇది తిరుపతి జిల్లాలోకి వస్తుంది. నిన్ననే అసెంబ్లీలో ఆయన సునీల్ కుమార్ గారు మనకు ఇది తిరుపతిలోకి నెల్లూరులోకి కలపాలా చేయాలనేసి కూడా మాట్లాడుతున్నారు. ఇది తిరుపతిలోకి వస్తుంది. సో అది అర్థం చేసుకుంటే నెల్లూరుకి నెల్లూరుకి దగ్గర చాలామంది ఫోన్ చేసి అన్న మేము తిరుపతికి వచ్చేస్తా తిరుపతికి వచ్చేస్తా అంటున్నారు. తిరుపతి కాదండి, ఇక్కడ నుంచి తిరుపతి నూట ముప్పై కిలోమీటర్లు అటు ఉంటుంది. నెల్లూరు నలభై కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా సంత విషయానికి వస్తే ఈరోజు వర్షం పడడం వల్ల చాలా తక్కువగానే వచ్చినాయి జీవాలు. బేరాలు కూడా పెద్దగా ఏం జరగటం లేదు. ఆ కట్ట ఒకటి అమ్ముడుపోయింది, దా బాగున్నాయి. మనం చూసిన వాటిలో ఆ కట్ట కొద్దిగా బాగుంది. అలాగే ఇది మన సబ్స్క్రైబర్ కర్నూలు నుంచి వచ్చిన వాళ్ళ కోసంగా బేరం చేస్తున్నాం. అక్కడ మిగతా అన్ని పట్టుడు కింద ఈ పట్టుడు చేసి బేరాలు చెడిపోతున్నాయి. ఇప్పుడు మొత్తం కట్ట ఇది ఇరవై నాలుగు వేలకు మేము కొన్నాం. దీంట్లో నుంచి ఒక పది తీసుకుంటాను ఇరవై తీసుకుంటాను అనేటప్పటికి అది ముప్పై నాలుగు వేలు అంటున్నాడు ఆయన. మిగతా గొర్రెలు మేము ఏ రకంగా అడగాల, వాళ్ళు ఏ రకంగా అమ్మాలా, ఇలా చెడిపోతా ఉందన్నమాట. కొద్దిగా మార్కెట్లకు లోపల పోయి చూసుకుని వద్దాం. మనం అనుకున్నంతగా గొర్రెలు అయితే రాలేదు ఈరోజు. గొర్రెలు వచ్చిన్నాయి, రేట్లు కూడా జరుగుతున్నాయి. పొట్టెల పిల్లల విషయంలో వరకు మాత్రం అసలు మార్కెట్ ఊహించలేదు ఈరోజు. నాలుగు గంటలకే మార్కెట్ అయిపోయింది. నాలుగు గంటలకే మార్కెట్ పూర్తిగా అయిపోయింది పొట్టెల పిల్లలది. సో ఇక్కడ ఏదైతే కట్ట కనిపిస్తుందో ఈ కట్ట అమ్ముడుపోయింది. మన బ్రదర్ కర్నూలు వాళ్ళు కొన్నారు, మనమే ఇప్పించాం. ఎంత ఇప్పించాం ఏముందనేది చూపిస్తాను నేను ఒకసారి ఒకసారి మాట్లాడదాం మనం.
ఇది కొద్దిగా ఆగి ఉంది, దీనికంటే ముందు ఈ కట్ట మాట్లాడుకుందాం. ఇది ఇది వచ్చేసి నలభై ఐదు గొర్రెలు. చూడండి, ఇక్కడి నుంచి అక్కడికి పోలేము, దూరం నుంచే కెమెరా పెడతాను. ఇది వచ్చేసి నలభై ఐదు గొర్రెలు, ఇరవై పిల్లలు. పిల్లలు వచ్చేసి కొద్ది పెద్ద పిల్లలు ఉన్నాయి. ఆయన చెప్పుండే బేరం వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు బేరం చెప్పాడు. వెయ్యి రూపాయలు తగ్గించాడు అంతే. ఇరవై ఎనిమిది వేలకైతే ఇస్తాను అని కూర్చున్నాడు. నేనైతే ఇరవై ఐదు నాలుగున్నర నుంచి అడిగి ఇరవై ఐదు వేల కాడ ఆగిపోయినా. ఇరవై ఐదు వేల ఐదు వందలకు కూడా అడిగేశాను నేను. నలభై ఐదు గొర్రెలకి ఇరవై పిల్లలు. ఇప్పుడు ఎలా ఇచ్చినారనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. మొత్తం కట్టా ఇచ్చేసారా పట్టుడు కింద? ఎన్ని ఇచ్చారనా? ఇరవై గొర్రెలేనా? ముప్పై ఒక్క వెయ్యి. ఇంకా పిల్ల పిల్లలు ముప్పై ఒక్క వెయ్యి మీద. ఎక్కడి నుంచి వచ్చేదన్నా దీంట్లో నుంచి? చూసా చూసా మొత్తం గొర్రెల్లో ఈ కట్టే బాగుంది ఈరోజు. ఇక్కడ ఇక్కడ చూసుకుంటున్నా అన్న. సో ముప్పై ఒక్క వెయ్యి మీద అమ్ముడుపోయిందండి. ముప్పై ఒక్క వెయ్యి పిల్ల తల్లి అంటే పర్వాలేదు. ఆ రకంగా చూసినా దీని ధర పర్వాలేదు, బాగున్నాయి. ఇరవై గొర్రెల వరకు పట్టుకున్నారు. మిగిలిన గొర్రెలు ఎట్టా చెప్తారో చూద్దాం. అవతల పక్క ఒకటి ఇరవై నాలుగు వేలకు ఒక కట్ట ఉంది. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకు పళ్ళు లేని గొర్రె ఉంటే తీసేయవచ్చు మనం బేరం అయినాక కూడా. సో దీంట్లో పళ్ళు లేని గొర్రె ఉంటే తీసేయవచ్చు. ఇదిగో ఈ సైజ్ పిల్లలు ఉన్నాయి. ఎన్ని పిల్లలు? పద్దెనిమిది పద్దెనిమిది పిల్లలా? పద్దెనిమిది పిల్లలే కదా, పద్దెనిమిది పిల్లలు వస్తాయి దీంట్లో. ఈ గొర్రెలు మనం ఇద్దరు ముగ్గురు కోసంగా బేరం చేసాం. ఫైనల్గా ఒకరికి సెట్ అయింది ఇరవై నాలుగు వేలకి. అంటే మూడు గొర్రెలు పళ్ళు పోయిన గొర్రెలు ఉన్నాయనేసి అనిపిస్తుంది. మనం బండికి వేసుకునేటప్పుడు ఒక్కొక్కటిగా పట్టుకొని చూసుకోవాలా. నేనైతే పట్టుకొని చూశాను. వీటిలో ఒక గొర్రెకు పన్ను పోయింది, అది తీసేయాలా. పిల్లలు ఉండేటివన్నీ ఈ ఈ గొర్రెలే ఉన్నాయి. పిల్లలు ఉండేటివి ఇలాంటి గొర్రెలు ఉన్నాయన్నమాట. ఇదిగో ఇక్కడ కనిపించే గొర్రెలు ఇవే పద్దెనిమిది ఉన్నాయి. ఇలాంటివి సైజులు తక్కువ ఉన్నాయి ఇవి. సో నాలుగు వేలకు అనేది అయిపోయింది. సో ఇరవై నాలుగు వేల రెండు వందలకి కొన్నారు ఇది. సో కొన్న వ్యక్తిని చూపిద్దాం. సో హిందీలో మాట్లాడండి అనేసి ఫోన్లు చేసి మరీ కొద్దిగా వార్నింగ్ మాదిరిగా చెప్తున్నారనమాట. నువ్వు వీడియోలు మొత్తం ఒక్కడివే చేసుకుంటున్నావు, ఆంధ్ర వాళ్ళ కోసమే చేస్తున్నావా, మేము కూడా చూస్తున్నాం, మా కూడా గురించి కూడా చేయండి అనేసి అలా కొద్దిగా వార్నింగ్ మాదిరి కూడా చెప్తున్నారు. So twenty four thousand two hundred पे ये बिक चुका है भाई बैच ये। और इनका दाम चालीस महीना है, अठारह बच्चे हैं, twenty four thousand two hundred पे బ్యాచ్ బిక్ చుకా है ये. సో బ్రదర్ వచ్చేసి కర్నూలు నుంచి వచ్చినారండి. నాకు ఇంచుమించు నెల రెండు నెలల నుంచి ఫోన్ టచ్లో ఉన్నారు కదా, నెల రెండు నెలల నుంచి టచ్లో ఉన్నారు. పిల్ల తల్లులు కావాలన్నారు. ఆయన సెలెక్షన్ చేసుకున్న బ్యాచ్ ఏదైతే ఉందో అది అమ్ముడుపోయింది, రెండు రోజుల క్రితం అమ్ముడుపోయింది. సో దానివల్ల ఆయనకు కావాల్సింది దొరకలేదు, మార్కెట్కి వచ్చారు. ఏం పేరు అన్నారన్నా?
పుల్లన్న నా పేరు.
పుల్లన్న. ఎక్కడి నుంచి అన్నా మనం?
కర్నూలు.
కర్నూలు. ఒకరేనా? ఆయన ఎవరు మన వాళ్ళు? ఆయన టవల్ వేసుకున్న ఆయన బాలయ్య, మీ బాబాయ్ గారు.
బాబాయ్ బాబాయ్
మీ పేరు ఏం పేరు అన్నారు బాబాయ్?
హుసేన్న.
హుసేనా హుసేనా.
హుస్సాన్న ఆయన కూడా మా దోస్త్, ఆయన దోస్త్, ఆయన పక్కన ఉండే వ్యక్తి. సో బుడ్డోడు కూడా మనోడేనా?
నా కొడుకు.
కర్నూలు గొర్రెలు చూడడానికి వచ్చేస్తా కర్నూలు నుంచే. సో ఎన్ని గొర్రెలు కొన్నారన్నా ఇప్పుడు మనం?
నలభై మూడు ఇరవై
పిల్లలన్నా నలభై మూడు గొర్రెలకి ఇరవై పిల్లలు వస్తున్నాయి. ఎంతకు తగ్గిందన్న బేరం ఇది?
ఇరవై నాలుగు వేల రెండు వందలు.
ఇరవై నాలుగు వేల రెండు వందలకి. ట్రాన్స్పోర్ట్ ఎంత చెప్పారన్న ఇప్పుడు?
పద్నాలుగు వేలు చెప్తున్నాడు.
పద్నాలుగు వేలు చెప్పున్నారు. మాట్లాడాలా ఒకసారి మాట్లాడదా అన్నతోటి. సో గొర్రెలు అయితే నలభై మూడు గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు వచ్చినాయి, ఇరవై నాలుగు వేల మూడు వందల మీద. బండి బాడుగ కూడా ఫైనల్. మీరే మాట్లాడండి, మీరే కదా మాట్లాడింది.
మీరు మాట్లాడు.
సో బండి బాడుగ వచ్చేసి ఎంతకైందన్న ఇప్పుడు?
పదమూడు వేలకి అయిందన్న.
పదమూడు వేల ఐదు వందలు టోల్ గేట్లు వాళ్ళు కట్టుకోవాలా, అంతే నా చెప్పింది, వాళ్ళు కట్టు.
టోల్ గేటు. అంతే అంతే.
సో పదమూడు వేల ఐదు వందలు అనేది బాడుగ అయిందండి. టోల్ గేట్లు బండి వాళ్ళు కట్టుకోవాలా, పీసీలు వీళ్ళు కట్టుకుంటారు. నార్మల్గా అయితే పీసీలు టోల్ గేట్లు ఎవరైతే కొంటారో వాళ్ళే కట్టుకోవాలా. ఇక్కడ ఏంటంటే పదమూడు వేల ఐదు వందలకి టోల్ గేట్లు వాళ్ళు కట్టుకునేటట్టుగా. ఓకే అన్న. రెండు మూడు పట్టుకుంటున్నారు గొర్రెలు. ఏంటంటే మొత్తం కట్ట మీద ఏదైనా బేరం జరుగుతూ ఉంటే మనం వినడానికి బాగుంటుంది. ఆ గొర్రెలు వచ్చేస్తాయి అబ్బా, వినడానికి బాగుంటుంది, మనం చెప్పడానికి బాగుంటుంది. రెండు మూడు పట్టుకుంటున్నారు. అక్కడ ఒక పెద్ద కట్ట ఆగి ఉంది, దాన్ని అడిగేసి వద్దాం ఒకసారి, ఉన్నాయా అమ్ముడు పోయినాయా అనేది. పెద్ద కట్ట ఉంది, ఇది అమ్ముడు పోయినట్టే కనిపిస్తుంది కట్ట. చూద్దాం. గొర్రెలు సైజులు ఉన్నాయి, ముదురువి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అమ్ముడు పోయినాయి తమ్ముడు? ఎంతకైనాయి తమ్ముడు? జతకు ఒక పిల్ల వచ్చినట్టుగా, జతకు ఒక పిల్ల వచ్చినట్టు లెక్క అండి. దీంట్లో యాభై గొర్రెలకు వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు, ఇరవై ఆరు పిల్లలు అంట. అంటే ఒక పిల్ల ఎగస్ట్రా ఉంది. ముప్పై వేల మీద కొన్నారంటండి ఇది. గొర్రె వచ్చేసింది ఇటు థర్టీ థౌజండ్ మీద, ముప్పై వేల మీద ఈ బేరం అనేది అయిపోయింది. మన వెనకాల ఒక కట్ట ఉంది, దీన్ని నిన్నే చూశాను నేను, నిన్నే అడిగాను ఇంటికాడికి వెళ్ళేసి. సో బేరం అడగలేదు, చెప్పాం ఏంది ఎంత ఎలా అనేసి అడిగితే విషయం తెలిసింది, కానీ బేరం చెప్పలేదు. సో ఇలాగ పది పది గొర్రెలు పడుతున్నారు, అప్పుడు బేరాలు చెడిపోతూ ఉన్నాయి. పది గొర్రెలు పట్టుకున్నప్పుడు మొత్తం కట్ట కట్ట అంటే అది వేరే లెక్క ఉంటుంది. సో బ్రదర్ మన సబ్స్క్రైబర్ కమ్ ఫ్యాన్ అండి. సో చాలా సంతోషం అన్న మనం కలవడం. ఏం పేరన్నారన్నా?
నవీన్.
నవీన్ అన్న. ఎక్కడి నుంచి అన్నా?
ఉచ్చూరు.
ఉచ్చూరు. సో దగ్గర లోకలేమో నాకు. సో సంత ఎలా ఉందన్న ఈరోజు? ఎక్కువ ఉందా తక్కువ ఉందా గొర్రెల?
రేటు బాగుంది,
రేటు బాగుంది, పైకి ఉందంటారా?
అయిపోయింది.
సో చూద్దాం, అట్టా గొర్రెలు ఉన్నాయి. ఇంకా అదేదో బేరం జరుగుతుంది, ఏమవుతుందో అర్థం కావటం లేదు, కనుక్కుందాం ఎంతకు అవుతుందంట అది బేరం ఏదో. సో బ్రదర్ మన సబ్స్క్రైబర్ ఆయన కూడా వచ్చున్నారు. సో చూద్దాం మళ్ళీ ఇంకా. సో ఇవైతే పిల్ల తల్లులు ముప్పై వేలకు కొన్నారంట, సూడి గొర్రెలు వచ్చేసి ఇరవై ఆరు వేలకు కొన్నారంట. తీసుకుంటున్నానన్నా. ఎన్ని కొన్నారన్నా? పది. ఎంత పడిందా?
సో విన్నారు కదండి, ముప్పై వేలకి పిల్ల తల్లి అయితే ముప్పై వేలకు కొన్నారు. సో అన్న లోకలే ఇక్కడి నుంచి. ఓకే అన్న. సో అవి వచ్చేసి ఇరవై ఆరు వేలకి. నమస్తే సార్, కలవాలా మీతో మాట్లాడాలా? టైం లేకపోయినా కలుద్దాం, వచ్చి మాట్లాడదు. ఇది అయిపోయినాక ఇక్కడ నీట్గా ఒకరోజు కూర్చునేసి మాట్లాడుకుందాం. సరే సరే అన్న. ఇది ఇరవై ఆరు వేలకు అనేది బేరం అవుతుంది. సూడి గొర్రెలు వచ్చేసి ఇరవై ఆరు వేల మీద అవుతుంది. ఇంకా లోపలికి వెళదాం, చాలా కట్టలు ఉన్నాయి. మనం రేపు వారం కొంటాం, అంటే ఈ వారం ఆల్రెడీ ఒక బ్యాచ్ కొని ఉన్నాం, ఇంకొక బ్యాచ్ బయట కొంటాం, ఇంకొక బ్యాచ్ బయట కొంటాం ఈరోజు. తర్వాత రేపు వారం రెండు బ్యాచ్లు కొనేటి ఉన్నాయి. మన కరీంనగర్కి ఒక బ్యాచ్ పంపించాలా, మంచిర్యాలకు వీలైతే ఒక బ్యాచ్ పంపించాలా, రెండు బళ్ళు ఉన్నాయి. ఏ సన్ సో ఈ బ్యాచ్ని అడుగుదాం ఒకసారి ఎంత కొన్నారు. ఇది ఇది కూడా చూశాను నేను, దీంట్లో పిల్లలు కూడా ఉన్నాయి. దీంట్లో కూడా ఆల్రెడీ కొన్నిటికి బ్యాచ్లకి బేరాలు చేసాం మనం, పళ్ళు కూడా చెక్ చేసాం, అన్నిటినీ పట్టుకునేసి చూసాం. ఎంత చెప్పినారో బేరం అడుగుదాం. మందే అన్న, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇవి?
ఇరవై తొమ్మిది గొర్రెలు, ఇరవై ఎనిమిది పిల్లలు.
రైట్, గొర్రెకు ఒక పిల్ల ఉంది దీంట్లో. సో పళ్ళు లేకుండా ఉంటే దాన్ని తీసేయండి అనేసి చెప్పినారు. పిల్లలు కూడా అదిగో ఆ పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి. సో ఇదిగో ఈ నెల పిల్లలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి దీంట్లో. ఇదిగో ఇటు పక్క కనిపిస్తున్నాయి పిల్లలు, వారం పిల్లలు, నెల పిల్లలు, పెద్ద పిల్లలే ఉన్నాయి. ఎంత చెప్పారు నా ఇది?
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. ఇందాక బేరం అడిగాం మనం, గుర్తులేదు నాకు సరిగ్గా. ఆయన చెప్పడం అయిపోయింది, నేను అడగడం కూడా అయిపోయింది. ఎంత అడిగాను అనేది గుర్తులేదు. సో పళ్ళు లేకుండా ఉంటే తీసేయవచ్చు అనేసి చెప్పినారు. సో ఆ బండి మనకు వెళ్తా ఉంది, కర్నూలుకి వెళ్తుంది అది. సో ఈ బ్యాచ్ అయితే ఒకటి చూస్తున్నాం. ఇంకా లోపలికి వెళదాం, ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది. సో ఈ గొర్రె కూడా వర్షానికి గొర్రె ఉండాల్సిన షేప్లో కనిపించడం లేదు, తడిసిపోయి ఉన్నాయి కదా నిన్నటి మొన్నటి నుంచి, అంటే సోమవారం నుంచి వర్షం పడుతుంది ఇక్కడ. నిన్న అయితే మరీ విచిత్రమైన వాన, ఒక కిలోమీటర్ వర్షం పడుతుంది, ఒక కిలోమీటర్ వర్షం పడటంలా నిన్న. అట్టే ఉంది నిన్న. వారం ఆరు గంటల నుంచి నిన్న బైక్ మీద తిరుగుతున్నాను నేను సాయంత్రం నాలుగు గంటల దాకా. చుట్టుపక్కల ఉండే పల్లెలు మొత్తం తిరిగాం. ఒక కిలోమీటర్లో వర్షం పడుతుంది, ఒక కిలోమీటర్లో వర్షం పడటంలా, అలాంటి పరిస్థితి ఉండింది నిన్న. సో తడవడం వల్ల గొర్రెలు ఇట్లా కనిపిస్తున్నాయి. అడుగుదాం ఒకసారి ఏం చెప్పినారు అనేది. సో అన్నగారు తీసుకుని వచ్చారంట. తీసేసుకున్నానన్న. అడుగుదాం ఒకసారి ఎన్ని గొర్రెలు ఉన్నాయి అవి?
ముప్పై ఐదు.
పిల్లలన్నా?
ఏడు
పిల్లలు ఏడు పిల్లలు, ముప్పై ఐదు గొర్రెలు. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
గొర్రెలు. ఇరవై ఐదున్నర చెప్తున్నాం.
ఇరవై ఐదున్నర వెయ్యి. సో బేరం విన్నారు కదా, అడిగింది కూడా చెప్పాడు ఆయన నాకు ఇది విషయం అనేసి. ఇరవై రెండు వేలకి అడుగుతున్నారంట. అంటే ఒక ఐదు గొర్రెలు తీసేసి, ఐదు గొర్రెలు తీస్తే ఇదిగో ఇలాంటివి తీస్తారు, ఇది ఒకటి తీస్తారు. సో మన వెనకాల ఉండేది ఇలాంటిది ఒకటి తీయవచ్చు. ఐదు గొర్రెలు తీసిన తర్వాత ఇరవై రెండు వేలకి అడుగుతున్నారంట. అంటే ఇరవై ఐదుకి ఇరవై రెండుకి చాలా తేడా ఉంది. సో ఆ లెవెల్లో ఉందన్నమాట. అక్కడ చివర్లో ఒకే ఒక కట్ట కనిపిస్తుంది నాకు. సో ఈరోజు పెద్ద కట్టలు రాలేదు కానివ్వండి, చిన్న కట్టలే వచ్చాయి. వచ్చిన చిన్న కట్టలన్నీ ఆ అవతల ఉండే కట్ట ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు ఉన్నాయి. ఆ బేరం వాళ్ళకి తెలుసు మనకి ఎలా ఉంటుందండి, ముప్పై వేలు పైన వెళ్తుంది. సో అవతల ఉండే కట్టలో అది కూడా చెప్తాను, చిన్న కట్ట ఉంది. సో ఈ చిన్న కట్టలో వచ్చేసి పిల్ల తల్లి అయితే ముప్పై మూడు వేలు చెప్తున్నారండి.
ముప్పై ఎనిమిది వేలు చెప్పారు. ఏడు పొట్టెల పిల్లలు ఉన్నాయంట, ఆరు పొట్టెల పిల్లలు ఉన్నాయి. పది గొర్రెలు పది పిల్లలు ముప్పై ఎనిమిది వేలు దీనికి బేరం చెప్పారు. ఈ రకమైన పిల్లలు ఉన్నాయి, ఏడు పిల్లలు వస్తాయి. అయిపోయినట్టుంది ఇది. సూడి గొర్రెలు వచ్చేసి ముప్పై వేలకి. ఈ కట్టలో ఉండే గొర్రెలు ఇరవై తొమ్మిది గొర్రెలు ఇవి మొత్తం. దాంట్లో అక్కడ బండికేస్తున్నారు కదా, ముప్పై వేల మీద వేశారు అది. సో ఇదిగో ఇక్కడ బండికేసి ముప్పై వేల మీద జత ఇది. సూడి గొర్రెలు, వాళ్ళకి నచ్చిన గొర్రెలు. ఇరవై తొమ్మిది గొర్రెల నుంచి పది గొర్రెలు పదమూడు గొర్రెలు పట్టుకున్నారు అది ముప్పై వేల మీద. ఈ కింద ఉండే వచ్చేసి మనకు పిల్ల తల్లులు వచ్చేసి ముప్పై ఎనిమిది వేలకు చెప్తున్నారు. ఈ చిన్న కట్ట ఒకటే ఉంది. అన్న ఎలాగున్నా బాగున్నారా? ఏ ఈరోజు కూడా ఏం దొరకలేదా? తోలుకొచ్చారా? సంతోషం. సో ఇది మొత్తం కట్ట కట్ట ఇరవై రెండు వేలకు అమ్ముడుపోయింది. ఇక్కడ ఒక బ్యాచ్ ఉండింది, అది చూద్దామనేసి వచ్చాను నేను, అది కూడా అమ్ముడుపోయినట్టుంది. సో ఇరవై రెండు వేల మీద అది ట్వంటీ టూ థౌజండ్ మీద తెలంగాణ. సో అన్న వాళ్ళు కొన్నారు ఇది. ఆయన ఇటు అటు తిరిగేస్తున్నాడు కదా ఆయన. సో ఇప్పుడు కనిపిస్తారు, అన్న కొన్నారు, తెలంగాణ నుంచి వచ్చున్నారు ఆయన. సో ఇరవై రెండు వేల మీద సూడి గొర్రెలే, పిల్లలు ఏం లేవు దీంట్లో. అలాగే కొదంపాటి కూడా ఉన్నాయి కదా చాలా.
పరిచిగా రారా. ఏ తమ్ముడు అమ్మిండు, ఆడు పరిచిగాడు అమ్మిండు.
అతను కూడా మేమంటున్నా తమ్ముడా అమ్మిందా? అచ్చా అచ్చా, ట్వంటీ టూ థౌజండ్ మీద బిస్కో దో హజార్ పాంచ్ సో మే బిక్ చుకా భయ్యా.
ఏ పరిచిగారే ఇక రారా.
తీసేసుకున్నానులే, వచ్చేసింది. సో సో ఈరోజు పొట్టెల పిల్లల వీడియో రాలేదండి, ఎందుకంటే అక్కడ లేదు పొట్టెల పిల్లలు. గొర్రె గొర్రె పోతుంది. కరెక్ట్గా ఒక మూడు బ్యాచ్లే ఉన్నాయి అక్కడ. ఆ మూడు బ్యాచ్లు ఏం తీస్తాంలే అనేసి నేను ఇటు పక్కకు వచ్చేసా. గొర్రెలు ఇంకా మనం కూడా బయటికి వెళ్ళాలి. మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నుంచి వచ్చున్నారు, వాళ్ళ కాడికి వెళ్ళేసి మాట్లాడుకొని రావాలా. మాట్లాడుకోవడం కాదు, గొర్రెలు ఇప్పించాలా, బండికి పంపించాలా. సో ఈ కట్టను కూడా అడిగేసాం మనం, ఇది అమ్ముడుపోయినట్టుంది ఆల్రెడీ. ఇప్పుడు ఇది కూడా అడిగాం ఇందాక మనం. అన్ని సూడి గొర్రెలు అయిపోయినాయా? డబ్బులు లెక్క పెడతా ఉంటే పదేనా మొత్తం కట్ట మీద వచ్చేసి ఇది ఇరవై నాలుగు వేలకి ఆయన ఇచ్చేసే. ఆయన ఇరవై ఐదు చెప్పాడు, ఇరవై ఐదున్నర చెప్పేసి ఇరవై నాలుగుకి ఇస్తానన్నారు. మేము ఇరవై ఒకటికే అడిగాం, మేము ఇరవై వేలకే అడిగాం నిజానికి. ఇరవై మూడుకి ఆయన ఇరవై నాలుగుకి ఇచ్చేసే వ్యక్తి, ఇంకా మేము ఇరవై ఒకటికే అడిగాము ఇది. సో ఆ కట్ట కూడా చూద్దాం. అది ముప్పై ఆరు వేలు ఏమో చెప్పాడు ఆయన, తక్కువ కట్ట ఉండింది అది. ముప్పై ఆరు వేలు చెప్పారు, పది పిల్లలు వేసి. చాలా తక్కువ ఉన్నాయి గొర్రెలు ఇప్పుడు తీసే. బాగున్నా, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా?
మా బాగున్నా, నువ్వే బాగుండాలా?
<laughs> మీరంతా బాగుండేసి సంతకు వస్తా ఉంటే మేము కూడా ఆటోమేటిక్గా బాగుంటాం.
నువ్వు బాగుంటే మేము బాగున్నాం.
మంచిదండి. సో ఇది స్టార్టింగ్లో కట్ట ఉన్నప్పుడు ముప్పై ఆరు వేలు చెప్పారండి, ఇప్పుడు తీసేస్తున్నారు. సూడి గొర్రెలు ఇరవై నాలుగు వేలు ఏమో చెప్పారు దీంట్లో.
ఇవి ఇరవై ఆరున్నర చెప్పారు సారు.
ఇరవై ఆరున్నరా?
నేను మూడు వేలు అడిగినా.
ఇరవై మూడు వేలకి.
ఇరవై మూడు వేలు తాడినాము.
సో మంచిది. ఇందాక నుంచి అట్టే అడుగుతా ఉన్నారు, అది నాలుగు కాడికి అట్టా ఆగుతా వస్తూ ఉండింది.
మూడు వేలు అడిగినాను లేదంటున్నా.
టైం మారే కొద్దీ మారుతూ ఉంది.
తెచ్చుకొచ్చి మన వాళ్ళు
సరే, ఇది కూడా కొనేసి వెళ్ళిపోతున్నాయి. చిన్న చిన్న కట్టలు అమ్ముడుపోయినాయి. ఇవి కర్నూలు బళ్ళు ఇక్కడ ఆగి ఉన్నాయి. కర్నూలు బళ్ళు ఇవి.
కర్నూలు వెళ్ళేమో అంతా కర్నూలే.
రెండు బళ్ళకి వచ్చినారు, ఎత్తేస్తున్నారు.
ఆ కుంటుకనే పెరిగాయి రపాలని. అదే మరి
ఇది ఎంత కొన్నారు బాబాయ్? సో ఈ బ్యాచ్ వరకు రెండు వేల ఐదు వందలకు కొన్నారంట అన్నగారు. బండి లోపల పెద్ద గొర్రెలు ఉన్నాయి.
అవి ఇరవై ఐదు ఇరవై ఐదున్నరతో కొన్నాం.
సూడి గొర్రెలా?
చూడు వాళ్ళు
పర్వాలేదన్న, బండి లోపల ఉండేటివి పెద్ద గొర్రెలు ఉన్నాయి. అవి మంచి ధరకే పడ్డాయి. ఈ గొర్రెలు మాత్రం ఇరవై రెండున్నరకి కొనిన్నారంటే అవి పెద్ద, అవి బాగున్నాయి, అవి పెద్ద సైజులో ఉన్నాయి.
ఇరవై ఐదున్నర ఇరవై ఐదున్నర అవి.
సో ఇంకా ఇవన్నీ మీట్ పర్పస్కి ఇవి అటు వెళ్ళేటట్టుగానే ఉన్నాయి. సో ఇంక లోపలికి వెళదాం, అటు పక్క వెళదాం ఒకసారి. హలో, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కట్ట బండికి ఎత్తుతా ఉన్నారు. పద్నాలుగు పిల్లలు ఉన్నాయంట, గొర్రెలు అన్నో తెలియదు, విందాం ఒకసారి. సో పీలేరు నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు, బేరం చేస్తున్నారు. చూద్దాం, ఆయన కూడా మంచి గొర్రెలు వెతుకుతా ఉన్నారు, ఆయనకు కావాల్సినట్టు దొరకటం లేదు. ఈరోజు ఒక పది మంది వస్తే పది మందికి ముగ్గురికి వాళ్ళకి కావాల్సిన గొర్రెలు దొరకటం లేదు, ఒక ముగ్గురికి దొరకలేదు. మిగతా ఏడు మంది ట్రేడర్స్ వీళ్ళు వాళ్ళు ఉన్నారు. వెనకాల కట్ట కూడా అమ్ముడుపోయింది. ఇది వచ్చేసి మేణా కెత్తే బతా దామ్ నై మేణా కెత్తే మేణా హై. ముప్పై ఆరు గొర్రెలు పద్నాలుగు పిల్లలు, ముప్పై వేలు బేరము. సో థర్టీ థౌజండ్ కా దామ్ బతా రే భయ్యా, देखिए बताते हैं థర్టీ థౌజండ్ కా దామ్ బతా రే. సో ఈ కట్ట అయితే అమ్ముడుపోయింది. ఇంకా ఎంత కొన్నారో ఎక్కడికి వెళ్తుందో అడిగి తెలుసుకుందాం ఒకసారి. నమస్తే అన్న, కొన్నారన్న? అది
ఇందులో ముప్పై గొర్రెలు కొన్నాం.
ముప్పై పట్టుడు కింద.
పట్టటు జత ఇరవై మూడు వేలు.
సో ఎంత పడినా ఆయన? బెస్ట్ డీల్ ఇది. ముప్పై గొర్రెలు మాత్రమే పట్టుకుంటున్నారు. ఇరవై అరవై గొర్రెల నుంచి ముప్పై గొర్రెలు అంటే మనకి ఇరవై మూడు వేల మీద అంటే బెస్ట్ ఆప్షనే.
అరవై గొర్రెలు దగ్గర.
సో కొదాలు కూడా మంచి కొదాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా సెలక్షన్ ఎవరన్నా సెలక్షన్ చేసేది ఎవరన్నా? సో మంచిగానే పడింది బ్యాచ్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌజండ్ పై బిక్ చుకే ఆయ్ భయ్యే. సాట్ నెంబర్ హై ఇస్మే పూరా. అరవైలో ముప్పై గొర్రెలు మాత్రమే పట్టుకుంటున్నారు. సో ఇది ఇరవై మూడు వేలకు బ్యాచ్ అనేది పడింది, పర్వాలేదు బాగానే ఉంది. ఎక్కడికి వెళ్తుందో అడిగి తెలుసుకుందాం, ఏ ఊరికి వెళ్తుందో అనేది మాట్లాడదాం ఒకసారి. మిమ్మల్ని ఇదిగో అన్నగారు కొన్నారు లక్కీ అనేసి త్రీ అవి ఫస్ట్ ఎక్కిస్తున్నారు, కొదాలు కొని ఉన్నారు. సో ఇంకా ఒక రెండు కట్టలు ఉన్నాయి, అవి చూసుకుని వద్దాం. తర్వాత అక్కడ అన్నగారు పిలుస్తున్నారు, కొద్దిగా బయటికి వెళ్ళాలా. ఆయన అదే నంద్యాల నుంచి వచ్చారు ఒకరు, గొర్రెలు కొన పొట్టెల పిల్లలు కొనాలనేసి. ఈరోజు పొట్టెల పిల్లల మార్కెట్ అయితే అసలు షాకింగ్. మార్కెట్లో పిల్ల అనే మాట లేదు ఈరోజు. అంటే మామూలుగా అయిపోయినాయి, వచ్చినట్టు వచ్చినట్టుగా మూడు గంటలు నాలుగు గంటలకి అమ్ముడుపోయినాయంట. నేను కూడా చాలా పొద్దున్నే వచ్చాను ఈరోజు. సో ఈ కట్ట కొన్నట్టున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. కొన్నారన్నా? మీరు కొన్నారు. ఎక్కడి నుంచి అన్నా?
తెలంగాణ అన్న.
తెలంగాణ. గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అవి?
ఇరవై రెండు గొర్రెలు, ప- పద్నాలుగు పిల్లలు.
ఇరవై రెండు గొర్రెలకి పద్నాలుగు పిల్లలు పెట్టుకున్నారు. ఎంత పడిందన్న ధర?
ధర ముప్పై ఒకటిన్నర.
ముప్పై ఒకటిన్నర. సో ముప్పై thirty one thousand five hundred पे बिक चुका है బ్యాచ్ తెలంగాణకి లే జా రహా హై. సో ముప్పై ఒక్క వేల ఐదు వందలు అనేది ధర ఇది కొనేస్తున్నారు.
పోతుంది పోతుంది.
అన్నా ఎలాగున్నారన్నా? బాగున్నారు కదా?
బాగున్నాము.
సో ఇంకా ఆ బ్యాచ్ కూడా మందేనా?
ఆ బ్యాచ్ మానేది, అది మానేది.
సో ఇంకా ఫైనల్ కాలేదా?
ఇంకో బ్యాచ్ ఉంది, ఆడ బండ్లు వేస్తాం మేము.
ఫైనల్ కాలేదా? అది అది అయిపోయినాయా?
ఆ, అవి అయినాయి, అవి అయిపోయినాయి.
ఎంత అది ఎంతకైనా?
ముప్పై వేల జత
ముప్పై వేలు మొత్తం సుడి గొర్రెలే.
మొత్తం సుడి కోరే. అన్ని కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని పిల్లలు ఉన్నాయి.
పట్టు దాంట్లో పట్టుకున్నారా? పట్టుకున్నారా? అది మొత్తం కట్ట కట్ట పట్టుడు కింద.
ఆ, పట్టుకున్నాం, మా ఇష్టమైన పట్టుకున్నాయి.
సో పట్టుడు కింద అనేటప్పటికీ ధరలు మారిపోతున్నాయి. దగ్గర నుంచి చూద్దాం ఒకసారి. ఎక్కడన్నా తెలంగాణ?
కామారెడ్డి జిల్లా.
కామారెడ్డి. సో కామారెడ్డి నుంచి వచ్చి కొని ఉన్నారు బ్రదర్. సో ఏ బ్యాచ్ भी सिलेक्शन पे बिक चुके है भाई थर्टी थाउजेंड पे. सो समझो पचास साठ है, उनमें से इनको जो पसंद है उसी को जानवर को पकड़ते तीस हजार पे बिक चुके है. ये థర్టీ థౌజండ్ మీద అమ్ముడుపోయింది. ఇదిగో బండి వచ్చేసింది. సో మూడు బ్యాచ్ల కింద కొని ఉన్నారంట అన్న. సో అక్కడ ఉండి ఒక కట్ట బాగా కనిపిస్తుంది. సో ఈ కట్ట ఒకటి చూసుకుందాం. ఇది చూసుకునేసి ముందుకు వెళదాం మనం ఒకసారి. సో ఇంకా ఈ రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఆ రెండు బ్యాచ్లు ఒకసారి అడిగేసి వీడియో ఆఫ్ చేద్దాం మనం. ఇంకా సూడి గొర్రెలు ఉన్నాయి. నాలుగు గొర్రెలు బాగా కనిపిస్తాయి, ఐదు గొర్రెలు బక్కగా ఉన్నాయి. వీటిని బేరం చేయాలంటే కూడా కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. అన్ని సూడి గొర్రెలు, అన్ని పిల్లలు ఏం లేవు కదా. ఎలా చెప్పినారు నా బేరం ఇది?
ఇరవై ఐదు చెప్తున్నా.
ఇరవై ఐదు వేల మీద చెప్పినారండి. Twenty five thousand asking price బతా రే బేస్కా, పచ్చిస్ హజార్ కా దామ్ హై. ఇరవై ఐదు వేలు అనేది చెప్పినారు. సో ఇంకా ఫైనల్గా మార్కెట్లో ఈ కట్ట ఒకటి చూసుకునేసి వీడియో ఎండ్ చేసేద్దాం. సో దీంట్లో అయితే పిల్లలు కనిపిస్తున్నాయి, గొర్రెలు కూడా బాగున్నాయి. అమ్ముడిపోయిందా?
ఎంత
సో పిల్లలు కూడా చాలానే ఉన్నాయి దీంట్లో. సో చూద్దాం ఒకసారి ఎంత అమ్ముడిపోయింది అనేది. అమ్ముడిపోయిందనా?
లేదు లేదు లేదు.
పోలేదా? అమ్ముడు పోలేదు. ఈ కట్ట ఒకటే ఫైనల్గా పిల్లలు కొద్దిగా ఎక్కువ కనిపిస్తూ ఉండేది. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అవి?
ముప్పై ఐదు గొర్రెలు, ఇరవై పిల్లలు ఉన్నాయి.
ముప్పై ఐదు గొర్రెలు పిల్లలు. ఎలా చెప్పినా అన్న బేరమా?
ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేల మీద. సో బేరాలు వింటా ఉన్నారు కదా, పది పిల్లలు తక్కువ ఉన్నాయి. ముప్పై ఐదు వేల మీద అనేది బేరం చెప్తా ఉన్నారు. ఇది ఈరోజు వీడియో. పొట్టేళ్ళు పెద్దగా రాలేదు కానీ. నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? ఏం కొన్నారన్నా?
ఏం కొన్నా?
ఏం కొనేటట్టుగా లేదంటారా వ్యాపారం?
ఇక్కడ వ్యాపారం కొనలేము ఇక్కడ మనం.
ఎలాగున్నారన్నా?
అడ్డగోలు రేట్ అయినాక ఏం కొంటాము?
ఆ పట్టుడ్లు అనేటప్పటికి రేట్లు మారి. సో ఇదండి మార్కెట్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంటే పొట్టేళ్ల పిల్లలు వీడియో తీయడానికి ఏం లేదు నాకు తెలిసినంత వరకు. నాలుగే నాలుగు బ్యాచ్లు ఉన్నాయి. ఒకటి ముప్పై ఐదు, ఒకటి చిన్న బ్యాచ్ అంటే ఒక తాడు ఉంది, పదిహేను ఎన్నో తాడు ఉన్నాయి. ఇంకొకటి కూడా ముప్పై ఐదు బ్యాచ్. ఆ రెండు బ్యాచ్లు వదిలేస్తే మిగతా అన్ని పొట్టేళ్ళు, పిల్లలు కాదనమాట, పొట్టేళ్ళు ఉన్నాయి. అందుకనేసి ఆ వీడియో తీయలేదు, ఇటు పక్కకే వచ్చేసా. ఏదైనా ఉంటే ఇక్కడే తీసుకుందాం అనేసి. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ వీడియో అయిపోయింది. బ్రీడర్స్ అయితే నిన్ననే ఇన్ఫర్మేషన్ నాకు, బ్రీడర్స్ అయితే రావటం లేదనేసి. సో అందుకనేసి అటు పక్క కూడా వెళ్ళలేదు.